మేము భూమి అక్రమంగా కబ్జా చేసుకునడం వల్ల మేము మాకు న్యాయం జరుగుతుందని ప్రజాభవన్కి రావడం జరిగింది సార్.
ఇది ఎన్నోసారి రావడం ఇక్కడికి?
ఇది ఆహ్, రెండోసారి సార్. ఫస్ట్ వచ్చి దరఖాస్తు ఇచ్చి వెళ్ళాము.
ఉమ్.
రెండోసారి ము నోటిఫికేషన్ వచ్చింది.
ఉమ్.
వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు. దాన్ని బట్టి మేము రావడం జరిగింది సార్.
ఓకే, ఇప్పుడు రెండోసారి రావడం.
ఆ! ఇది రెండోసారి.
ఇప్పుడు ఇప్పుడు రెండోసారి వెళ్తే ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి లోపల?
ఇట్లాంటి పరిస్థితులు అంటే సార్ చేస్తారు వాళ్ళు టైము అని అంటున్నారు సార్ అట్లా.
ఉమ్.
హ్మ్.
అసలు మీ ప్రధాన సమస్య ఏంది అసలు?
ప్రధాన సమస్య మక్తల్ శాసనసభ్యులైన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సార్ గారు మా భూమిని అక్రమంగా కబ్జా చేసుకొని దున్నడం జరుగుతుంది సార్.
ఉమ్.
దానిపైన ప్రజాభవన్కి రావడం జరిగింది. మాకు ఒక న్యాయం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి రావడం జరిగింది.
ఉమ్. అసలు ఏంది బ- దాని గురించి భూమి అసలు ఏం సమస్య ఏంది అసలు?
మా భూమి అని ఆయన ఫోర్ జీ పాస్బుక్ పుట్టించుకొని భూమి అక్రమంగా దున్ను దున్నుతున్నాడు సార్.
ఉమ్.
ఆయన పేరు కానీ ఎక్కడా లేదు, వేరేళ్ళతో తీసుకొని కబ్జా చేస్తూ మమ్మల్ని క్రిమినల్ కేసు అని అటు అని తిప్పుతున్నాడు సార్.
ఉమ్.
మా బాబాయిని ఒక ఆయన చంపించడం జరిగింది సార్ ఆ భూమి విషయంలో.
ఉమ్. ఉమ్.
మా తాతగారిని చాలా దీనస్థితిగా కొట్టి చనిపోయే స్థితికి తీసుకు రావడం జరిగింది సార్. నెత్తి ఒక గుండు చేసే ఇరవై ఆరు కుట్లు స్పష్టంగా కనబడతాయి సార్.
ఉమ్.
అంత దీన అంత అంతగానం కొట్టించిండు సార్ మరి సార్.
ఓకే, కాంగ్రెస్ పాలన అంటేనే ప్రజల పాలన. అంటే ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మీ మీద దాడులు జరిగినాయి, మర్డర్ జరిగింది అంటారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
మాది కూడా ఒక కాంగ్రెస్ పార్టీ కుటుంబం సార్. మా తాతగారు కూడా ఫ్రీడమ్ ఫైటర్, స్వాతంత్ర సమర యోధుడు.
ఉమ్.
రజకుల ఉన్నప్పుడు మా తాత కూడా దాంట్లో పోయి చేయడం జరిగింది.
ఉమ్.
ఆ విషయంలో మా తాతగారు ఎన్నో జైళ్ళకు కూడా తిరిగి వివిధ రకాల జైళ్ళలో ఉండి రావడం జరిగింది.
ఉమ్.
ఇందిరా గాంధీ దగ్గర అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. రాజీవ్ గాంధీ సార్ దగ్గర అవార్డ్స్ తీసుకోవడం జరిగింది.
ఉమ్.
అందు అలాంటి కుటుంబాన్ని ఇంత దారుణంగా రోడ్డు పైకి ఈడవడం జరిగింది సార్.
ఉమ్.
కాంగ్రెస్ ఒక కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఒక కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేస్తున్నాడు సార్.
ఉమ్. ఓకే, ఎమ్మెల్యేనే మీ ఎమ్మెల్యేనే మీకు అన్యాయం చేసిండని మంత్రిని గారిని కలిసే ప్రయత్నం ఎప్పుడైనా చేసారా మరి?
మంత్రిని కలవడానికి వెళ్ళలే. మేము ఎటు చూసినా న్యాయపరంగా వెళ్ళినాం. మేము కోర్టు అవన్నీ వెళ్ళినా మాకు కోర్టు హైకోర్టు ఆర్డర్ మా ఫేవర్గా రావడం జరిగింది.
ఉమ్.
జేసీ ఆర్డర్కి వెళ్ళినా జేసీ సార్ కూడా మాకు ఫేవర్గా ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఎక్కడ పోయినా మాకు అనుకూలంగా ఫేవర్గా ఉన్న ఎమ్మెల్యే సార్ గారు వాళ్ళని బెదిరించి కానీ, మండల ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎంఆర్ఓని బెదిరించడం, గిరిదావరిని బెదిరించడం, ఆర్డీ ఆఫీస్లో ఆర్డీఓ సార్ని బెదిరించడం, కలెక్టరేట్లో ఆయన అనుచరులని ఏవో సార్లను బెదిరించడం, ఇలాంటి పనులు చేస్తూ ఆయన ఫేవర్గా మాకు అన్ని డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ ఉన్నా కూడా ఆయన దొంగ పాస్బుక్లు కానీ ఎవిడెన్స్ తోటి ముందుకెళ్తున్నాడు, బెదిరించి చేయడం.
ఉమ్. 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 అంటే ఒక ఎమ్మెల్యే కలెక్టర్ను బెదిరి పరిస్థితులు ఉంటాయి అనుకోవచ్చా నిజంగా?
ఎమ్మెల్యే బెదిరించే పరిస్థితులు ఉంటాయో ఉండవో మాకు తెలియదండి. కానీ వాళ్ళు మ వెళ్తే మాకు చేయడం లేదు.
ఉమ్.
ఆ ఆర్డీఓ ఆఫీస్‌లో అయితే ఎమ్మెల్యే సార్ బె అని అంటున్నారు సార్ మాకైతే. ఎమ్మెల్యే అందుట్లో బీసీ అని బెంచ్ క్లేపర్ కులం పిచ్చి ఆయన మేము ఎప్పుడు వెళ్ళినా మా ఫైల్‌ని ఆర్డీఓ సార్ ముందల తీసి పడేయడం, వాళ్ళకి ఆర్డర్ ఇవ్వకూడదు, ఎమ్మెల్యే ఉన్నాడు వాళ్ళ సైడు, ఎమ్మెల్యే ఉన్నాడు అని ఆర్డీఓ సార్ని బెదిరించి మాకు మొన్న ఆర్డర్ రాకుండా చేసింది కూడా ఎమ్మెల్యే సార్ గారే.
ఉమ్. గతంలో కూడా వచ్చినామంటున్నారు ప్ర- అంటే ప్రజాభవన్ వచ్చినప్పుడు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు?
ఆ! వ- వచ్చినప్పుడు
అంటే దీన్ని కూడా ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేసిండు అంటారు ఎమ్మెల్యే?
ఏ వచ్చిన ఏం అవన్నీ మాకు తెలియదండి. మేము ఆహ్, ఫ- గతంలో వచ్చినప్పుడు మావన్నీ చదివి చూసిర్రు లోపల సార్ సార్ వాళ్ళు కూడా మీకు కరెక్ట్ ఉంది, మేము అక్కడ కలెక్టరేట్కి పంపిస్తామని కలెక్టరేట్కి వాళ్ళు పంపించారు. మొన్న వెళ్ళాను కలెక్టరేట్కి, సార్ వాళ్ళు కూడా మేము మండలికి పంపిస్తాము అని అన్నారు. సరే ఇది ఎంతవరకు వస్తుందని మేము కూడా ఇంత వెళ్ళినా కానీ ఇప్పటివరకు ఏ మంత్రిని కానీ ఎవరిని కానీ ఎవరిని మేము ఆహ్, తీసుకోలేదు. మేము వాళ్ళ ప ఎట్లాంటిది మేము న్యాయపరంగానే వెళ్తున్నాం. కానీ ఈ సార్ మాకు ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యి మాకు మా కుటుంబాన్ని దీనస్థితికి దారుణంగా ఇది చేస్తున్నాడు మాకు.
అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే ఇట్లా అంటే మోసం చేస్తున్నాడు ఎమ్మెల్యే, ఎట్లా చూడొచ్చు అంటారు?
మోస కాంగ్రె ఆ! కాంగ్రెస్ పార్టీ అని ఆన్- ఆయన ఎలా అనుకుంటున్నారో నాకు తెలియదండి. మ్- ఆయన కంటే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ మక్తల్లో మా తాతగారు నుంచి స్టార్ట్ అయిందండి. ఆయన మధ్యలో వచ్చి ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ కాదండి. ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే ఉండి మాకు ఇంత చేస్తున్నాడు. ఆ ఎమ్మె జె- ఆహ్, ఎమ్మెల్యే పదవిలో ఉండి వాళ్ళ అనుచరులు ఏం ఏమంటున్నారంటే మా మామ ఎమ్మెల్యే, మా బీసీ బిడ్డ అని రెచ్చిపోయి మా ఇంటిపైకి గొడవలకు దారుణాలు చేయడం రావడం జరుగుతుంది. వాళ్ళు మేము ఏడ కనపడ్డా మా పైకి కార్స్ కానీ బైక్స్ కానీ మీదికి తెచ్చి యాక్సిడెంట్ చేసే స్థితికి తీసుకొని రావడం జరుగుతుంది. మేము సైడ్కి వెళ్తున్నా కూడా మమ్మల్ని గుద్దడానికి వస్తున్నారు వాళ్ళు. అలా బెదిరించి మేము మీరు కన్నా పొలానికి వెళ్తే అక్కడనే మేము మిమ్మల్ని చంపేసి అక్కడనే భోంచేస్తా అని అంటున్నారు.
అంటే ఈ విషయంలో పోలీసులను ఏమైనా సంప్రదించారా?
పోలీసు వాళ్ళు కూడా మాకు సహ సహకరించడం లేదు. ఎమ్మెల్యే అని ఆయనకే సపోర్ట్ ఇస్తున్నారు. ఎమ్మెల్యే అని కాదు, సర్పంచ్ నుంచి జెడ్పీటీసీ నుంచి సర్పంచ్కి ఎప్పుడైతే గెలిచిండో అప్పటి నుంచి మా కుటుంబాన్ని దారుణంగా పరిస్థితికి తీసుకోవడం రావ జరిగింది. ఒక బీద కుటుంబాన్ని ఇంత స్థితికి తీసుకురా వస్- వచ్చేది ఇంకా ఆయనకే తెలవాలి సార్ మరి.
ఓకే, మీ మీరు చెప్పండి తాత.
సార్ మాకు ఎమ్మెల్యే అయిన కానుండి మమ్మల్ని పూర బెదిరిస్తున్నాడు సార్. చేనులకు వచ్చి చంపేస్తాను నిన్ను, కొడుకా నీది ఏముండదు అంటాడు సార్.
ఉమ్. ఉమ్.
నిన్ను చ నీకు చంపి పడేస్తాను, నీ కొడుకుని చంపాను, నిన్ను కూడా చంపుతా
ఉమ్.
ఆయన చెప్పండి సార్.
మీరు ఆడికి వస్తే అని చెప్తాడు మాకు.
ఉమ్. ఇప్పుడు
మా
వేసిన పంటని చెడిపిండు, ఇతను వేసిన మేము ఇతను వేసిన పంటని
ఉమ్.
అది ఎంఆర్ఓల సార్.
ఇప్పుడు కొట్టిండా మిమ్మల్ని?
ఇంత మొదలు కొట్టినాడు సార్.
ఉమ్.
కొట్టి నెత్తి ముప్పై కుట్లు ఉన్నాయి,
ఆ.
ఇట్లా ఇట్లా ఉంటే ఇరవై ఆరు కుట్లు కనబడుతుంది స్పష్టంగా.
ఇరవై ఐదు కుట్లు పడినాయి.
ఆ.
చచ్చేటోని బాగా పడేసిపోయినాడు సార్ పొలం కాడని.
ఉమ్. ఉమ్.
మా బాబు
మా నాకు ఇరవై పద్దెనిమిది ఏళ్ళ కొడుకుని చంపించాడు తానే.
ఉమ్.
ఇప్పటికీ మా వెంటనే పడుతున్నాడు.
ఉమ్.
మమ్మల్ని ఏడ బతకలేడు సార్. మేము మందు తాగాని చస్తాం సార్ ముందరే, రేవంత్ సార్ ముందర మా న్యాయం వచ్చినాం సార్.
మాకు న్యాయం జరుగుతుందని ప్రజా దర్బార్కి రావడం జరుగుతుంది.
మేము న్యాయం.
ఒకవేళ మాకు న్యాయం జరగకుంటే తప్పించింది ఎంఆర్ఓ సార్ గారే.
న్యాయం జరగాలని వచ్చినాం సార్ మాకు.
ఎంఆర్ఓ ఉన్న సార్ వాళ్ళని బెదిరించి వాళ్ళకు అమౌంట్ కానీ ఇలాంటి సహాయాలు చేస్తూ మమ్మల్ని పొజిషన్లోకి వెళ్ళి తప్పించారు. ఇప్పుడు ఏమంటున్నారంటే మొన్న the RDO sir మీరు పొజిషన్లో లేరు అని అంటే మమ్మల్ని పొజిషన్లోకి వెళ్ళి తప్పించింది ఎంఆర్ఓ సార్ గారు. ఎమ్మెల్యే సార్ బెదిరించి ఈ పని చేస్తున్నాడు. మాకు ఎక్కడ చూసినా మాకు న్యాయం చేయడానికి ఏ అధికారులు సహకరించడం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే కానీ ఇంత చేసినాడు, రేపు మంత్రి పదవి కానీ sir CM Revanth Reddy sir కానీ ఇస్తే మా కుటుంబాన్ని సర్వనాశనం చేసి ఒక్కరిని కూడా బతకనియ్యాడు సార్. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా కుటుంబానికి ఏదైనా ఒక్కరికి ఏమైనా జరిగినా దానికి కారణం ఎమ్మెల్యే సార్ గారు, వాకిటి శ్రీహరి సార్ గారే. దీనికి ఖచ్చితంగా వాళ్ళే బాధ్యులు ఈ కారణానికి మాత్రం. ఇప్పుడు మేము ధైర్యం చేసి ప్రజా దర్బారుకి వచ్చినాం. ఇప్పుడు తర్వాత మేము మొక్తాలకి వెళ్ళినాక కూడా వాళ్ళ అనుచరులు మా దగ్గరికి వస్తారు, మమ్మల్ని బెదిరించడం కానీ మమ్మల్ని మా కుటుంబాలు ఎవరికి ఏ ఒక్కరికి హాని జరిగినా దానికి కారణం ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సార్ గారే. దీనికి దీనిపైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలని ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి సార్ని మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటున్నాం.
ఇగో మాకు ఎంఆర్ఓ పట్టా ఇచ్చిండ్రు. మేము దాంట్లో ఇరవై ఏళ్ళ నుంచి రాయి కొట్టుకున్నా, రాయి కొట్టుకొని నేను దాంట్లో బతుకుతూనే ఉన్నా, రాయి కొట్టుకొని బతుకుతున్నా.
ఉమ్. ఉమ్.
ఆ సాప్ అయినాక ఇవాళ ఎవరో ఒక వచ్చి కబ్జాలు పెట్టుకొని వాళ్ళు అక్కడ కబ్జాలు పెట్టుకొని అన్యాయంగా ఆక్రమించుకుంటూనే వాళ్ళని ఏమంటలేరు.
ఉమ్.
నాకు దగ్గర పట్టా ఉండి నేను కలెక్టర్ దగ్గరికి, పాత సీఎం దగ్గరికి కూడా పోయినా, ఆయన ఇల్లు శాంక్షన్ చేస్తా అని లెటర్ కూడా పంపించిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పంపించినప్పుడు మళ్ళీ అది ఇవ్వాలి కదా, నాకు ఇవ్వలేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నాకు న్యాయం జరగాలి, ఇది నాకు న్యాయం కావాలి.
ఉమ్.
ఇప్పుడు నాకు ఇల్లు కూడా కొట్టిర్రు.
ఉమ్.
ఇప్పుడు నేను బతకనున్నా, ఇది వర్షాకాలము, ఏడ బతకాలి నేను?
ఉమ్. ఉమ్.
ఇరవై ఏళ్ళ నుంచి నేను కిరాయికున్నా.
ఉమ్.
ఇది నాకు ప ఖచ్చితంగా న్యాయం జరగాలి. లేక వెళ్ళి వెళ్ళి అక్కడ ఇచ్చేసిన సార్లకు కూడా
లోపల లోపలికి వెళ్ళినా ఇప్పుడు ఉమ్. ఏమన్నారు సార్లు? మంత్రులు ఎవరు అన్నారా?
ఉన్నారు, సార్లు ఉన్నారు, సార్లు ఉన్నారు, కాగితం కూడా ఇచ్చిన రెవెన్యూ ఆఫీస్కి పంపిస్తామని చెప్పారు.
ఉమ్. ఆ.
ఇంతకు ముందు కూడా ఇచ్చిన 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 ఇచ్చి ఇచ్చినా వాళ్ళు చూసుకొని నాకు కలెక్టర్ నుంచి నెంబరు కూడా పంపించిర్రు.
ఉమ్. ఇంతకుముందు ఇక్కడనే ఇచ్చావా? ఏమైంది అప్పుడు ఇస్తే ఏమైంది మరి? ఉమ్.
ఇంటికాడ ఉంది అది నెంబర్ కూడా, అది తీసుకొచ్చేది ఉండే కానీ అది తీసుకురాలేదు.
ఆ.
అది మీకు కూడా చూపిస్తుంటే ఇప్పుడు నాకు దౌర్జన్యంగా జరి జరిగింది.
ఉమ్.
ఇల్లు కూడా కొట్టిర్రు అది అది ఆ వీడియోకి చూపిస్తాము.
ఆ. ఉమ్. సు- ఉమ్.
ఇట్లా ఇల్లు కూడా కొట్టిర్రు. మళ్ళీ దీనికి న్యాయం ఏంది?
ఉమ్.
ఎవరిక ఈ కొంతమంది లం పై డబ్బులు అడుగుతున్నారు.
ఉమ్. ఉమ్.
డబ్బులు మేము ఏడికెళ్ళి మేము కాయకష్టం చేసుకుంటున్నాం, డబ్బులు ఏడికెళ్ళి ఇవ్వాలి మేము, ఎందుకు ఇవ్వాలి?
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు రోజు రోజు కూలీగా గడుస్తుంది కానీ మాకు భూములు ఉన్నాయా, ఉద్యోగాలు ఉన్నాయా, ఏమున్నాయా, మేము ఎట్లా ఇవ్వాలి? ఎందుకు మా మీద ఎందుకు ఈ దౌర్జన్యం?
ఉమ్.
అందరి పట్టలు లేని వాళ్ళకు నెంబర్లు ఇస్తారు, వాళ్ళని కట్టుకోమంటారు, వాళ్ళ దగ్గర ఏదేదో చేస్తారు. మనం మన నాకెందుకు ఇది అన్యాయం జరుగుతుంది?
ఉమ్.
ప్రభుత్వం నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు? లేకుంటే మేము సాపమంటే మేము వస్తామని అమీన్పూర్ చెల్ల చెల్లవలసి వస్తాం మొత్తం మా మా కుటుంబంతో సహా పోయి.
ఉమ్. అదే.
నాకు న్యాయం కావాలి.
ఉమ్. అదే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మంచి అవుతుంది అనుకున్నాం కదా, మళ్ళీ చిన్న కారు జీవితాలు.
ఏ ఏ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కూడా మా పేదోనికి న్యాయం చేయాలి, కానీ అయినోనికి న్యాయం జరుగుతున్నది.
ఉమ్.
అయినోనికి ఉన్నోనికి న్యాయం జరుగుతుంది కానీ పేదోనికి అసలు న్యాయం జరుగుతలేదు.
ఎట్లున్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లున్నది ఇప్పుడు?
ఎట్లున్నదంటే ఇప్పుడు ఈ నా పరిస్థితి చూస్తే ఇట్లున్నది. ఇగో నా పరిస్థితి చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇట్లనే ఉంది, తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఇట్లనే ఉన్నది.
ఉమ్.
ఆయన పదేళ్ళు వెళ్ళినా కానీ ఆయనకు ఆయనకు కూడా లెటర్ పంపిన రాసిన సెక్రటరీ ఆఫీస్లో లెటర్లు ఇచ్చే ఇచ్చిన ఆయన కలెక్టర్కి పంపిండు.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళీ నేను నాకు కూడా లే మెసేజ్లు కూడా వచ్చినాయి.
ఉమ్.
వచ్చినప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కూడా ఈ దౌర్జన్యం చేస్తున్నారు.
ఉమ్.
ఈ ఈ అరాచకాన్ని అరికట్టాలి.
ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం దౌర్జన్యం చేస్తానా?
The the ప్రభుత్వం కాదు, ఈ ప్రజలు ప్రజలు మోసం చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మూడు వందల అరవై ఎకరాల భూమిని మొత్తం కబ్జాలు పెట్టి చేసుకొని అమ్ముకుంటున్నారు.
ఉమ్.
మనం మాకు ఒక్క గుంట అయ్యానికే మీకు ఏమైంది? నాకు ఐదు గుంటల పట్ట సర్టిఫికేట్ ఇచ్చింది.
ఉమ్. ఉమ్.
ఐదు గుంటల పట్ట సర్టిఫికేట్లో నాకు వంద గజాలు రెండు వందల గజాలు ఇయ్యనికే మీకు ఏమన్నా వచ్చిందా చెప్పుర్రి.
ఉమ్.
మళ్ళీ నేను రాయి సాఫ్ చేసిన, ఇరవై ఫీట్ల గుంతుంటే ఆ గుంత లెవెల్ చేసిన, అవన్నీ ఎవరు కట్టియాలి?
ఉమ్.
ఇప్పుడు వచ్చి నన్ను ఇల్లు కూడా కొట్టి నన్ను ఈ బాజార్లో వాడేసి ఇవాళ.
ఉమ్.
నేను ఇవాళ రేపటి ఎల్లుండి నాకు న్యాయం జరగకపోతే ఎల్లుండి వచ్చి ఇదే ఆఫీస్ ముందర పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటా, లేకుంటే నా కుటుంబం మొత్తం తీసుకుపోయి అమీన్పూర్ చెల్లరా దొబ్బేసి నేను పడతా. ఇది నేను చెప్పదలుచుకుంది. ఇది కాటా శ్రీనివాస్ గారిని, తుమ్మల పాండురంగారెడ్డి గారిని నాకు న్యాయం చేయాలి. ఎంఆర్ ఆఫీస్ నుంచి నాకు న్యాయం జరిగి జరిగితేనే అప్పటి వరకు నేను ఊకుంటా, లేదంటే చేసే నేను చేసే పని నేను చేస్తా. నేను నీళ్ళ ట్యాంక్ ఎక్కితే గుట్ట మీద వంద మంది బతుకుతున్నారు ఇప్పుడు.
ఉమ్.
ఇక రేపు ఇదే ఆఫీస్ ముందర నేను కిరసనాయిలు పోసుకొని చావాలని చేస్తా, లేకుంటే నా కుటుంబాన్ని మొత్తం తీసుకుపోయి అది చెల్ల అమీన్పూర్ చెల్లి ఎత్తేసి నేను కూడా చేస్తాను అట్లా. మీరేమో ఎకరాలు ఎకరాలు అమ్ముకుంటేనేమో తప్పులేదు, కానీ నేను నాకు ఒక వంద గజాలు రెండు వందల గజాలు ఇవ్వనికే మీకు మేము వస్తున్నా.
ఉమ్.
అది కట్నీళ్ళు ఎందుకు గులగొట్టి ఎందుకు గులగొట్టిపిస్తారు మీరు? మీకు ఏం అధికారం ఉంది? మీకు మీకు కట్ట కట్నీళ్ళు కూలగొట్టే హక్కు అది హక్కు లేదు. మీరు లేనోనికి ఇవ్వాలి ఇల్లు. మేము మా సొంత పైసలు పెట్టి మా బిడ్డ రెండు తులాల పుస్తకాలు అమ్ముకొని ఇల్లు కట్టుకున్నది, ఆమె గులగొట్టిర్రు. ఎట్లా ఏంది పరిస్థితి ఇది?
ఏమంటున్నారు అడిగితే మరి ఎందుకు గులగొట్టిర్రు అని అడిగితే ఏమంటారు?
కూల రెవెన్యూలు వచ్చి కూలగొట్టిపోయారు. ఆ కట్టుకోమంటారు వాళ్ళే, కూలగొట్ట కూలగొట్టమంటారు వాళ్ళే.
ఉమ్.
అంటే మేము మా జాగాలోకి వచ్చి వేరే వాళ్ళు వచ్చిర్రు, వేరే వాళ్ళు పక్క వాళ్ళు వచ్చి మా జాగా అని అక్కడ పోయి ఏమేమి చెప్పిరో తెలియదు మాకు.
ఉమ్.
మా వాళ్ళ మా వడ్డీల దాంట్లో కూడా కొంత దు దుర్మార్గులు ఉన్నారు. ఇద్దరు ముగ్గురు నా తమ్ముళ్ళే ఉన్నారు, వేరే వాళ్ళు ఎవరు లేరు. నా తమ్ముళ్ళే నాకు దుష్మన్. వాళ్ళు ఒకరికి అయితే పె తండ్రి లేడు, తల్లి లే ఉన్నది, పెళ్లి చేయలేదు. నేను పెంచి పెద్ద చేసి పెళ్లి చేస్తే వాడు నాకే పుల్ల పెడుతున్నాడు ఇప్పుడు.
తనకు రెండు వేల పదిహేనులో యాక్సిడెంట్ జరిగింది. రెండు వేల పదిహేనులో యాక్సిడెంట్ జరిగి సదరంకి అప్లై చేసుకొని తిరుగుతూ ఉంటే అది ప్రోగ్రెస్ అవుతుంది, ప్రో రికవర్ అవుతారని చెప్పి డాక్టర్లు చెప్పేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు మొన్న రెండేళ్ల కింద త్రీ సెవెంటీన్ జీవో తోటి బైఫర్గేట్ చేసిండు. మా స్థానిక జిల్లా వరంగల్, మా వరంగల్లో లేకుంటే తన మహబూబాబాద్లో పోయింది జిల్లా మూడు వందల పదిహేడు ఎఫెక్ట్ తోటి. అయితే పోయిన సంవత్సరం తన కళ్ళు పోయి సర్టిఫికెట్ ఇచ్చిండ్రు, ఎల్బీ ప్రసాద్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిండ్రు, సరోజినీదేవి వాళ్ళు డెబ్బై ఐదు శాతం ఇచ్చిండ్రు. ఇప్పుడు అంత దూరం పోవడానికి ఇబ్బంది పడుతుంది. తను తన నా స్థానికమైనటువంటి జిల్లాకి ఇచ్చేది ఉంటే నేను అక్కడ ఓ రీడర్ని పెట్టుకొని నా డ్యూటీ నిర్వహిస్తానని చెప్పి తను ఇక్కడి ప్రజావాణికి రావడం జరిగింది. ఆఫీసర్లకు చెప్తే అప్పుడు పట్టించుకోలేదు. సరే ఇక్కడన్నా న్యాయం జరుగుతుందని వచ్చినాం.
ఇది ఎన్నోసారి రావడం ఇక్కడ ప్రజాభవన్?
ప్రజావాణికి రావడం ఇదే మొదటిసారి, కానీ ఆఫీసర్ల చుట్టూ మాత్రం చాలాసార్లు తిరిగినాం. మూడు రెండు మూడు రెండేళ్ల కానీ తిరుగుతున్నాం, అయినా ఎవరు పట్టించుకోలేదు. డిఓలు మారుతున్నారు, ఎస్పీడీలు మారుతున్నారు, డైరెక్టర్లు మారుతున్నారు, కానీ ఎవరు పట్టించుకోలేదు. అందుకే ఇక్కడ దాకా వచ్చి ఈడ కూడా పెడదామని రావడం జరిగింది.